తెలుగు రాష్ట్రాల్లో వారసత్వ రాజకీయాలకు ఎప్పుడూ అవకాశం ఉంటూనే ఉంటుంది. రాజకీయాలను కాస్త వంట పట్టించుకుంటే చాలు, కేడర్ రెడ్ కార్పెట్ పరిచేస్తుంది. రాయలసీమలోని కడప జిల్లాలో ఈ తరహా రాజకీయాలు మరింత ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వైఎస్ కుటుంబం నుండి జగన్, రాయచోటిలో రెడ్డప్ప గారి కుటుంబం, జేసీ కుటుంబం, భూమా, భూమన కుటుంబాలు ఇలా చెప్పుకుంటూ పోతే తండ్రి తాతల నుండి వారసత్వంగా రాజకీయంగా ఎదిగిన నేతలే అక్కడ ఎక్కువ. సొంతంగా రాజకీయాల్లోకి వచ్చిన వారు లేకపోయినా వారసత్వ నేతలే ఎక్కువగా ఉన్నారు. తాజాగా మరో వారసుడి అరంగేట్రం జరుగుతోంది. ఇప్పుడు రాజకీయ రణరంగంలో నేను సైతం అంటూ ముందుకు వచ్చారు ఆ యువనేత. కడప జిల్లా వారసత్వ రాజకీయాల్లో అసలు తెరచాటున ఏం జరుగుతుందో ఈ స్టోరీలో చూసిద్దాం.
దేశవ్యాప్తంగా పాలిటిక్స్లో కొత్త రక్తం ఉరకలేస్తోంది. మునుపెన్నడూ లేనట్టుగా పెద్ద సంఖ్యలో రాజకీయ వారసులు అరంగేట్రం చేస్తున్నారు. ఏపీలో ప్రధాన పార్టీల నుంచి సీనియర్ నేతల వారసులు రంగంలోకి దిగుతున్నారు. వారసత్వ రాజకీయాలు అనే మాట ఎత్తగానే ముందుగా గుర్తుకొచ్చేది ఉమ్మడి కడప జిల్లానే. గల్లీ నుంచి ఢిల్లీ దాకా చక్రం తిప్పిన నాయకులున్నారు. రాజకీయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించినప్పటికీ రాష్ట్ర వ్యాప్త ప్రభావం లేదా రాజకీయ పలుకుబడిగా మారలేదు. దశాబ్దాలుగా రాష్ట్ర రాజకీయాలను శాసించిన చరిత్ర ఈ జిల్లాకే చెందుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రస్తుతం ఇక్కడ రాజకీయాల నుంచి కొత్త రక్తం పరుగులు తీస్తోంది. దేశవ్యాప్తంగా వారసులే ఇప్పుడు రాజకీయాలను ప్రస్తుతం శాసిస్తున్నారు. అయితే ఉమ్మడి కడప జిల్లాలో ఇప్పుడు రాజకీయ వారసులు కొత్తగా పుట్టుకొస్తున్నారు. ఉమ్మడి కడప జిల్లాలో పంతొమ్మిది వందల అరవై రెండు ముందు లక్కిరెడ్డిపల్లె నుంచి సమితి ప్రెసిడెంట్గా ఎన్నికైన రెడ్డప్పగారి సూర్యనారాయణ రెడ్డి వారసుడిగా ఆర్ రాజగోపాల్ రెడ్డి రాజకీయ రంగప్రవేశం చేశారు. ఆరుసార్లు లక్కిరెడ్డిపల్లె నియోజకవర్గం నుంచి రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఓటమి తర్వాత ఆయన రాజకీయాల నుంచి విరమించుకున్నారు. ఆ తర్వాత రాజగోపాల్ రెడ్డి వారసులు రాజకీయాల్లోకి ప్రవేశించారు. రెండు వేల పదమూడులో రాజగోపాల్ రెడ్డి రెండో కుమారుడు శ్రీనివాసరెడ్డి వారసత్వ రాజకీయ రంగ ప్రవేశం చేశారు. తెలుగుదేశం పార్టీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో ఆయన కడప పార్లమెంటు స్థానం నుంచి ఎంపీగా పోటీ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో కడప పార్లమెంట్ అధ్యక్షునిగా, ఆ తర్వాత రాజంపేట పార్లమెంట్ అధ్యక్షునిగా పనిచేశారు. ప్రస్తుతం కడప జిల్లా అధ్యక్షుడిగా, పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులుగా కొనసాగుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కడప అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో శ్రీనివాసరెడ్డి మాధవి అనూహ్యంగా వారసత్వ రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చారు. కడప ఎమ్మెల్యేగా ఆమె భారీ విజయం సాధించారు. ఎమ్మెల్యేతో పాటు మంత్రి పదవితో సమానమైన విప్ పదవిని కూడా ఆమె పొందారు. రాజకీయ పార్టీలు వారసులపైనే మనుగడ సాగిస్తున్నారు.
వారసత్వ రాజకీయ ప్రవేశంలో భాగంగా రెడ్డెప్పగారి శ్రీనివాసరెడ్డి కుమారుడు రెడ్డెప్పగారి శ్రవణ్ రాజ్ రెడ్డి భవిష్యత్తు వారసుడిగా ఇటీవల అనూహ్యంగా రాజకీయ రంగ ప్రవేశం చేశారు. మహానాడుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చిన సందర్భంలో ఆయనతో పరిచయం చేసుకున్నారు. మహానాడు సందర్భంగా కడపలో మకాం వేసిన మంత్రులతో, రాజకీయ ప్రముఖులతో శ్రవణ్ నేరుగా మాట్లాడి వారికి వసతులు, ఇతర సౌకర్యాలు అన్నీ చూసుకున్నారు. ఆర్కే కన్స్ట్రక్షన్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్గా స్వయంగా ఆయనే వ్యాపారాన్ని నిర్వహిస్తున్నారు. ఒకపక్క వ్యాపార నిర్వహణ చేస్తూ మరోపక్క మహానాడుతో రాజకీయ రంగప్రవేశం చేశారు. అమెరికాలో బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ డిగ్రీ పొందిన శ్రవణ్ వ్యాపారం చేస్తూనే రాజకీయాల్లోకి అరంగేట్రం చేశారు. శ్రవణ్ పొలిటికల్ ఎంట్రీ ఇప్పుడు కడపలో హాట్ టాపిక్గా మారింది. మహానాడులో ఆయన స్థానిక నాయకత్వాన్ని వెంటబెట్టుకుని పనులను పర్యవేక్షించారు. తాత వారసుడిగా రాజకీయ రంగప్రవేశం చేశారు. తల్లి, తండ్రి సపోర్ట్ ఉన్నప్పటికీ నేరుగా డివిజన్ ఇన్ఛార్జీలతో, స్థానిక నాయకులతో మాట్లాడి రాజకీయాలు చక్కబెడుతున్నారు. కడప నియోజకవర్గంలో పార్టీ వ్యవహారాలను ప్రస్తుతం శ్రవణ్ చూస్తున్నారు. ఇటీవల రేషన్ షాపుల ప్రారంభోత్సవం సహా స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభితో కలిసి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కడప మున్సిపల్ కార్పొరేషన్కు మరో ఎనిమిది నెలల్లో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో శ్రవణ్ పోటీ చేయనున్నట్లు తెలుస్తోంది. కార్పొరేషన్ ఎన్నికల్లో TDP ని గెలిపించుకోవడం ద్వారా శ్రవణ్ అత్యంత ముఖ్యమైన పదవికి పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతోంది. మహానాడు ద్వారా శ్రవణ్ కడప నియోజకవర్గంలో భవిష్యత్తు రాజకీయ నాయకుడిగా గుర్తింపు పొందారు. రాబోయే రోజుల్లో కడప రాజకీయాలు శ్రవణ్ చుట్టూ తిరుగుతాయేమోనన్న చర్చ జిల్లా రాజకీయాల్లో జరుగుతోంది.